బులెటిన్లో మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సీఎం సిద్ధరామయ్య ఎన్నికల ప్రచారంలో భద్రతా లోపం కనిపించింది. సీఎం దగ్గరకు ఏకంగా ఓ వ్యక్తి తుపాకీతో వెళ్లిపోయాడు. అంతేకాదు, నడుం దగ్గర తుపాకీ పెట్టుకుని మరీ పూలదండలు వేశాడు. సిద్ధరామయ్యతో పాటు రవాణా శాఖ మంత్రి రామలింగారెడ్డికి కూడా పూలమాలలు వేసి సత్కరించాడు. ప్రస్తుతం ఇదే వైరల్ గా మారింది. సీఎం స్థాయి వ్యక్తిని కలిసేందుకు వస్తోన్న వ్యక్తి వెపన్తో ఎలా వెళ్లగలిగాడని ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. పోలీస్ అధికారి అయితే డ్యూటీలో భాగంలే అనుకోవచ్చు, కానీ అతను పోలీస్ అధికారి కూడా కాదు, పార్టీ కార్యకర్తే అని చెబుతున్నారు. పార్టీ కార్యకర్తకు గన్ ఉండటమేంటి? దాన్ని తీసుకుని ర్యాలీలో పాల్గొనడమేంటి? ప్రచార వాహనం ఎక్కి పూలమాలలు వేయడం ఏంటనే సందేహాలు వస్తున్నాయి. సీఎం సిద్ధరామయ్య ఎన్నికల ప్రచారంలో భద్రతా లోపం కనిపించింది. సీఎం దగ్గరకు ఏకంగా ఓ వ్యక్తి తుపాకీతో వెళ్లిపోయాడు. అంతేకాదు, నడుం దగ్గర తుపాకీ పెట్టుకుని మరీ పూలదండలు వేశాడు. సిద్ధరామయ్యతో పాటు రవాణా శాఖ మంత్రి రామలింగారెడ్డి కూడా పూలమాలలు వేసి సత్కరించాడు. ప్రస్తుతం ఇదే వైరల్ గా మారింది. సీఎం స్థాయి వ్యక్తిని కలిసేందుకు వస్తున్న వ్యక్తి వెపన్తో ఎలా వెళ్లగలిగాడన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. పోలీస్ అధికారి అయితే డ్యూటీలో భాగంలే అనుకోవచ్చు, కానీ అతను పోలీస్ అధికారి కూడా కాదు, పార్టీ కార్యకర్తే అని చెబుతున్నారు. పార్టీ కార్యకర్తకు గన్ ఉండటమేంటి? దాన్ని తీసుకుని ర్యాలీలో పాల్గొనడమేంటి? ప్రచార వాహనం ఎక్కి పూలమాలలు వేయడం అంటే అని ప్రశ్నలు వ్యుత్పన్నమవుతున్నాయి.